కోవూరు మండలం గుమ్మలదిబ్బ గాంధీ గిరిజన కాలనీ నందు పెన్షన్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆమె నాయకులతో కలిసి పెన్షన్లను ప్రజలకు అందించడం జరిగింది. గ్రామ ప్రజలు పలు సమస్యల గురించి ఆమెకి తెలియపరచగా అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగిస్తున్నామని, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకెళ్తుందని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆరు వేలు తెలుసా ఎంత అది? దేవాలయం తర్వాత సరే, అట్నుంచి ఇటు వద్దాం. ఇక్కడ ఇంకొక మందిరం అడిగారు, అది కూడా చేస్తాం, సరేనా? మందిరం ఓకే. నెలకి నేను చెప్పేది, నేనైతే ఏం చెప్తానంటే వారంలో యాభై ఇల్లు తిరగమంట, బట్ నెలకి యాభై ఒక్కసారే కదా. వాళ్ళకి ఏం నీడుందో, ఏం కావాలో మనం ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏం. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి రాగానే ఒకటో తేదీ అవ్వాతాతల పెన్షన్ నాలుగు వేలు చేస్తాము అని చెప్పి చెప్పామో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకటో తేదీ నాలుగు వేల అవ్వాతాతలకి పెన్షన్ ప్రజా ప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీకు పెన్షన్ అందిస్తున్నాం. ఇది ఒక ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటున్నాం. ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి నెల అవ్వాతాతలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మనము స్పౌస్ పెన్షన్ కూడా ఈ నెల నుంచి మహిళలకి అందివ్వబోతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో ఏడు వందల యాభై తొమ్మిది స్పౌస్ పెన్షన్లు మనము ఆల్రెడీ ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి. కోవూరు మండలంలో నూట యాభై మూడు స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. ఇక్కడ ఈరోజు ఈ గ్రామంలోనే ఆల్మోస్ట్ యాభై ఏడు స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాము. అమ్మ మీకు అందరికీ కూడా ఈ రోజు నుంచి ప్రతి నెల అందరికీ పెన్షన్లు వచ్చినట్టే ఈ స్పౌస్ పెన్షన్లు మీకు అందరికీ వస్తాయి. కాబట్టి ఇదొకటే కాదు, రేపు మన కోవూరు డెల్టా ఏరియా అని మీకు అందరికీ తెలుసు, ఎంతో మంది రైతన్నులు ఉన్నారు. రేపు రెండో తేదీ, ఆగస్టు రెండో తేదీ రైతు భరోసా మొట్టమొదటిసారి మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మనం కూడా రైతు భరోసా మొట్టమొదటిసారిగా అందుకోబోతున్నాం. రాబోయే పదిహేనో తేదీ కల్లా మహిళలకు అందరికీ ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మనము మీకందరికీ తెలుసు, ఇప్పటి వరకు మనం చెప్పిన అన్ని చేసాం. ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చాం, దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి ఆనందించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇలాగా తల్లికి వందనం పడడం జరిగింది. అలాగే ఇప్పుడు తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా కూడా ఇచ్చుకోవడం జరిగింది వేట నిషేధ సమయంలో. అలాగే ఇప్పుడు స్పౌస్ పెన్షన్లు కొత్తగా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో సచివాలయంలో యాప్ ఓపెన్ కాగానే మీరందరూ కొత్త పెన్షన్లకు కూడా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఇంతకుముందు మూడు వేలు ఇస్తున్నాం, ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నాం. డిజేబుల్డ్ పీపుల్కి ఇప్పుడు ఇక్కడే చాలామంది మనం దివ్యాంగులకు కూడా ఆరు వేలు లెక్కన ఇవ్వడం జరిగింది. డిజేబుల్డ్ పీపుల్కి అంటే మరీ అసలు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకుంటూ సంస్కరణల వైపు, పేద ప్రజల వైపు నడుస్తున్న మన ముఖ్యమంత్రికి మనం అందరము కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఇది ఇప్పటికే మీరు గమనించుంటారు, సంవత్సరం రోజుల నుంచి మనం ఏం చేసుకున్నామని. అసలు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఒక తట్టడు మట్టి, ఒక్క గుంతల రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఏది ఒక ఇల్లు కానీ ఏది ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో ఇళ్ళల్లో ఇల్లు ఇవ్వలేకపోతున్నామని మేము ఈరోజు బాధపడుతున్నాం. దాని మీద ఎంతో వర్క్, దాని మీద ఎంతో పని చేస్తున్నాం. ఎలాగ మీకు అందరికీ సొంత ఇల్లు ఇవ్వాలి అని చెప్పి, ఉన్న ఇల్లు ఎలా బాగు చేయాలి అని చెప్పి. కానీ గత ప్రభుత్వంలో స్థలాలు పెట్టారు, ఇల్లు పెట్టారు, మీ పేర్లు రాసుకున్నారు, కానీ ఆ ఇల్లు మీ దాకా రాలేదు. అలా రాకుండా ఖాళీగా ఉన్న కాలనీలు ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఎన్నో ఉన్నాయి.
తొందరలో అవన్నీ వాటి మీద తగు చర్యలు తీసుకొని ఆ ఇళ్ళన్నీ ఏ పేద ప్రజలకైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఆ ఇల్లు ఇస్తామని కూడా చెప్తున్నాం. అదేవిధంగా ఎక్కడైతే చవిటి కాలువలు లేవో, రోడ్లు లేవో ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనము. ఆల్రెడీ మనం ఒక్కొక్క దగ్గర వేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా కాన్స్టిట్యున్సీలో మొత్తం అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ముందుకు నడిపిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనము ఒక పేద ప్రజల కోసం కలలు గని వాళ్ళ బిడ్డలకి ఉపాధి కల్పించేదానికి ఏమేం చేయాలో, ఎక్కడెక్కడ మనకి పరిశ్రమలు తీసుకురావాలో అని పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరితో కలిసి మనము ఈ ప్రభుత్వంలో ఉన్నాం. వీళ్ళందరూ కూడా మీ బాగోగులు, నేను కూడా వాళ్ళతో కలిసి మీ బాగోగుల గురించి ఆలోచించి మీకేం కావాలో తప్పకుండా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మీకు అందరికీ కూడా అవి తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.